శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. balakanda లో మనకు ఏ ఏ ఘట్టాలు వస్తాయో ఒకసారి వివరణ చేస్తాను. నారదుడు valmiki మహర్షికి రామాయణమును సంక్షిప్తముగా తెలుపుట, రామాయణ కావ్యము యొక్క ఆవిర్భావము, రామాయణ కావ్య కథా సంగ్రహము, కుశలవులు రామాయణమును గానము చేయుట, ayodhya నగర వర్ణనము, దశరథుని పాలనలో ayodhya నగర వైభవము, దశరథుని మంత్రులు వారి గుణగణములు, దశరథుడు సంతానము లేనందులకు విచారపడుట, సంతానం కలుగుటకు ఏ పాపము అడ్డు వస్తున్నదో దాన్ని తొలగించుటకు అశ్వమేధ యాగము చేయుటకు సంకల్పించుట, పుత్ర సంతాన ప్రాప్తికై rushyashrunga మహర్షిని పిలిపించుట అవసరమని సుమంత్రుడు చెప్పెను. రోమపాదుని వృత్తాంతము దశరథునికి తెలుపుట, అంగదేశమునకు ఋష్యశృంగుని ఆగమనము, ayodhya కు ఋష్యశృంగుని రాక, అశ్వమేధ యాగమునకు ఏర్పాట్లు చేయుటకై దశరథుని ఆదేశము, అశ్వమేధ యాగమునకు సన్నాహములు, దశరథుడు సపరివారముగా యజ్ఞశాలలో ప్రవేశించి దీక్షను గైకొనుట, దశరథుడు అశ్వమేధ యాగమును చేయుట, రావణ సంహారమునకై దేవతలు విష్ణువుని ప్రార్థించుట, యజ్ఞ పురుషునిచే దశరథునకు పాయస ప్రధానము, దానిని భుజించి కౌశల్య సుమిత్ర కైకేయి గర్భములు దాల్చుట, బ్రహ్మ యొక్క ప్రేరణ ప్రభావమున దేవతల అంశతో భల్లూక వానర వీరులు జన్మించుట, రామావతార ఘట్టము, విశ్వామిత్రుని ఆగమనము, యజ్ఞ సంరక్షణార్థమై శ్రీరాముని పంపుమని విశ్వామిత్రుని అభ్యర్థనము, దశరథుడు విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపుటకు తన అశక్తతను ప్రకటించుట, విశ్వామిత్రుడు క్రుద్ధుడగుట, వశిష్ఠుని ఉపదేశము, దశరథుని అంగీకారము, రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట నడుచుట, ఆయన నుండి బల అతిబల విద్యలను గ్రహించుట, విశ్వామిత్రునితో కూడి రామలక్ష్మణులు గంగా సరయు సంగమ ప్రదేశమున గల పవిత్రాశ్రమమునందుగా ఒక రాత్రి గడుపుట. గంగా సరయు నదుల సంగమ ప్రదేశమును గూర్చియు మలద కరూష ప్రదేశముల ఆవిర్భావమును గురించియు అతడ తాటక నివాసమును గూర్చియు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు తెలుపుట. తాటక జన్మ వృత్తాంతము, వివాహము, ఆమె శాపమునకు గురియగుట, లోక కంటకులైన ఆ తాటకను చంపుము అని శ్రీరామునకు విశ్వామిత్రుని ఆదేశము. శ్రీరాముడు తాటకను వధించుట, విశ్వామిత్రుడు శ్రీరామునకు వివిధములగు దివ్యాస్త్రములొసంగుట, విశ్వామిత్రుడు శ్రీరామునకు అస్త్రముల ఉపసంహార మంత్రములను ఉపదేశించుట, సిద్ధాశ్రమ వృత్తాంతము, విశ్వామిత్రుడు యజ్ఞదీక్షను గైకొనుట, రామలక్ష్మణులు సుబాహు మారీచాది రాక్షసులను నిగ్రహించుట, vishwamitra యాగమును సంరక్షించుట, విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఇతర మహర్షులు మిథిలకు బయలుదేరుట, కుశనాభుని కుమార్తెల వృత్తాంతము, బ్రహ్మదత్తుని జన్మ వృత్తాంతము, కుశనాభుని పుత్రికలతో ఆయన వివాహము. విశ్వామిత్రుని జన్మ వృత్తాంతము, గంగా పార్వతుల జన్మ వృత్తాంతము, గంగా పార్వతుల వృత్తాంతము, పార్వతీదేవి మహిమ, కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతము, సగరునకు పుత్రప్రాప్తి, సగరుని యజ్ఞము, యజ్ఞాశ్వమును వెదుకుట, కపిలుని క్రోధాగ్నిలో సగరుని కుమారులు భస్మమగుట, అంశుమంతుడు యజ్ఞాశ్వమును తీసుకుని వచ్చుట, భగీరథుడు గంగా నదిని దివి నుండి భువికి కొని వచ్చుటకై యత్నించుట, గంగావతరణము, భగీరథుడు పవిత్ర గంగా జలములతో సగరపుత్రులకు పుణ్యలోకములను ప్రాప్తింపజేయుట, క్షీరసాగర మదనము, శివునిచే హాలాహల భక్షణము, అమృతము కొరకై దేవాసురుల సంగ్రామము, ఇంద్రుని సంహరింపగల పుత్రుని బడయుటకై దితి తపమునరించుట, ఇంద్రుడు ఆమె గర్భస్థ శిశువును 7 ముక్కలు చేయుట, సప్త మరుత్తుల వృత్తాంతము, విశాలానగర ప్రభు అయిన సుమతి విశ్వామిత్రునకు ఆదర సత్కారమునర్చుట, ahalya శాప వృత్తాంతము, ahalya శాప విముక్తి, విశ్వామిత్రుడు రామలక్ష్మణుడు వెంటబెట్టుకుని మిథిలకు యతించుట, జనకునితో సంభాషించుట, శతానందుడు శ్రీరాముని చూచి పరవశుడగుట, అతడు విశ్వామిత్రుని పూర్వ చరిత్రను తెలుపుట.
vashisht మహర్షి తన ఆతిథ్యమును స్వీకరింపుమని విశ్వామిత్రుని ఆహ్వానించుట, vashisht మహర్షి విశ్వామిత్రునకు ఆతిథ్యమును వసంగుట, కామధేనువుని ఇమ్మని విశ్వామిత్రుడు కోరుట, వశిష్ఠుడు అందులకు నిరాకరించుట, కామధేనువును తీసుకుని పోవుటకై విశ్వామిత్రుడు తన సేనలను ప్రయోగించుట, వాటిని ఎదుర్కొనుటకై కామధేను వశిష్ఠుని అనుమతితో బలములను సృష్టించుట, విశ్వామిత్రుడు పరమశివుని అనుగ్రహముచే అస్త్ర బలమును సంపాదించి వశిష్ఠాశ్రమమును ధ్వంసము గావించుట, vashisht మహర్షి తన బ్రహ్మ దండముతో ఆయనను ఎదుర్కొనుట, విశ్వామిత్రుడు ప్రయోగించిన అస్త్రములను అన్నింటినీ వశిష్ఠుడు వమ్ము గావించుట, విశ్వామిత్రుడు రాజర్షియగుట, త్రిశంకు మహారాజు సశరీర స్వర్గప్రాప్తికై vashisht మహర్షిని ప్రార్థించుట, అందులోకి ఆయన నిరాకరించుట, పిదప ఆ రాజు ఆయన కుమారులను అభ్యర్థించుట, వశిష్ఠుని పుత్రుల శాపము కారణంగా త్రిశంకువు చండాలత్వమును పొందుట, పిమ్మట అతడు విశ్వామిత్రుని చేరి మొరపెట్టుకొనుట, త్రిశంకుని ప్రార్థనపై విశ్వామిత్రుడు నిన్ను సశరీరము స్వర్గమునకు పంపెదను అని అతనికి మాట ఇచ్చుట, శిష్యుల ద్వారా మునులను అందరినీ ఆహ్వానించుట, తన ఆహ్వానమును తిరస్కరించినందులకు అతడు వశిష్ఠుని సుతులను మహోదయుని శపించుట, విశ్వామిత్రుడు త్రిశంకువును స్వర్గమునకు పంపుట, ఇంద్రాదులు అతని స్వర్గమున ప్రవేశింపనీయక త్రోసివేయుట, విశ్వామిత్రుడు త్రిశంకువు కొరకు మరి ఒక స్వర్గమును త్రిశంక స్వర్గమును సృష్టించుట, అందు అతను నిలుపుట, విశ్వామిత్రుడు పుష్కర తీర్థమున తపమునరించుట, అంబరీషుడు శునశ్శేపుని యజ్ఞ పశువు కొనివచ్చుట, శునశ్శేపుడు విశ్వామిత్రుని అనుగ్రహంతో ప్రాణ ప్రమాదం నుండి బయటపడుట, ఇంద్రుని వలన దీర్ఘాయుడగుట, విశ్వామిత్రుడు మేనకను చూచి మరులు ఫలితముగా తపస్సు భంగమగుట, అతడు మరల తీవ్ర తపస్సు చేసి మహర్షియగుట, మేనకను వలన ఆయనకు శకుంతల జన్మించుట, విశ్వామిత్రుని తపస్సును భంగపరచుటకై ఇంద్రుడు రంభను పంపుట, విశ్వామిత్రుడు ఆమెను శపించి మరల తపోదీక్షలో నిమగ్నుడగుట. ఈ విధంగా రామాయణం బాలకాండలో మనం ఏ ఏ అంశాలు వస్తున్నాయో అవన్నీ మనము సవిరామంగా వచ్చేసి మనం తెలుసుకుంటూ ఉన్నాము. తూర్పు దిశయందు విశ్వామిత్రుని తపశ్చర్య, అతడు బ్రహ్మర్షి అగుట, జనకుడు శివధనుస్సు చరిత్రను తెలుపుట, సీతాదేవి వివాహమాడగోరి వచ్చిన రాజకుమారుల తీరుతెన్నులను వివరించుట, శ్రీరాముడు శివధనుర్భంగమునర్చుట, దశరథుని ఆహ్వానించుటకై జనకుడు మంత్రివర్యులను ayodhya కు పంపుట, దశరథుడు జనకుని ఆహ్వానమును అందుకొనుట, ఆ శుభవార్తను విని అందరును ఆనందించుట, జనకుని ఆహ్వానం మేరకు దశరథ మహారాజు సపరివారముగా మిథిలానగరమునకు చేరుట, జనక మహారాజు తన సోదరుడగు కుశధ్వజుని పిలిపించుట, vashishthudu ఇక్ష్వాకు వంశ చరిత్రను వివరించుట, జనక మహారాజు దశరథుని సమక్షమున వశిష్ఠునకు తన వంశ వృత్తాంతమును పూర్తిగా తెలుపుట, శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు వరుసగా sita ఊర్మిళ మాండవి శృతకీర్తులను ఇచ్చి వివాహములను నిశ్చయించుట, వివాహములకు ముందు నాంది ప్రభృతి శుభకార్యము నిర్వర్తించుట, రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహ మహోత్సవములు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహ మహోత్సవములు. వివాహ మహోత్సవములు ముగిసిన పిమ్మట దశరథుడు సపరివారముగా ayodhya కు బయలుదేరుట, మార్గమధ్యమున పరశురాముడు ఎదురగుట, వైష్ణవ ధనుస్సును ఎక్కుపెట్టమని పరశురాముడు శ్రీరాముని ప్రేరేపించుట, శ్రీరాముడు వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టుట, వైష్ణవ తేజము ఆయనను చేరుట, అతని బాణప్రయోగముతో పరశురాముని పుణ్య రాసులు నశించుట, పరశురాముడు మహేంద్రగిరికి పోవుట. మహేంద్రగిరి అంటే గోకర్ణం. వెళ్ళి అక్కడ ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటారు. కలియుగాంతం వరకు అక్కడే ఉంటారు ఆయన. తర్వాత రాబోయే మన్వంతరంలో ఆయన సప్త ఋషుల్లో ఒకరిగా ఉంటారు. దశరథుడు నవ వధూవరులతో పరివారములతో ayodhya కు చేరుట, Bharat శత్రుఘ్నునితో కూడి మేనమామ వెంట తాతగారి ఇంటికి వెళ్ళుట, రామలక్ష్మణులు మాతాపితరులను గురువులను సేవించుచు ayodhya లో విలసిల్లుచుండుట. balakanda లో మనము ఇన్ని ఘట్టాలు పారాయణం చేయవలసి ఉన్నది. నిన్నటి రోజు మనం balakanda లో మొదటి ఘట్టం, మొదటి సర్గను మనం పారాయణం ప్రారంభించాము. తదుపరి వృత్తాంతాన్ని రోజు మనం శ్రీరామాయణాన్ని పారాయణం చేసి రామానుగ్రహానికి మనం పాత్రులగుదాము. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.